ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం. మరి ఈ హేబెలు అనే అంశము ద్వారా కట్టెతో కైలాసము అనే శీర్షికలో మరి 11వ లెసన్లో మీ 11వ క్లాసు ద్వారా మరొకసారి మీ సన్నిధికి రావటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ప్రియులారా, మరి మనం పరిశీలన చేసుకుంటే హేబెలు Class No 11, ఈ 11లో కట్టెతో కైలాసం అనే అంశాన్ని నేర్చుకుంటున్నాం. ఈ కట్టెతో కైలాసమా అనే అంశంలో మనం ఎన్నో పాయింట్ అంటే 5వ పాయింట్ నేర్చుకుంటున్నాం. 5వ పాయింట్లో ఏముంది? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు అనేసి ఈ సంగతి ఈరోజు మనం పరిశీలన చేద్దాం. ఎందుకు మరణం చూడక బ్రతుకు నరుడు ఎవడు అనేది ఎందుకు నేర్చుకోవాలి అని అంటే తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఎందుకు అంటే నేటి క్రైస్తవ సమాజంలో 80 మంది ఏం చెప్తున్నారు అంటే హనోకు ఏలియాలో మరణము చూడకోకుండానే పరలోకం వెళ్ళిపోయారు, చనిపోకుండానే పరలోకం వెళ్ళిపోయారు, రక్తమాంసం గల శరీరంతోనే పరలోకం వెళ్ళిపోయారు అని చెప్పేటటువంటి బోధ జరుగుతూ ఉంది. నిజమేనా? మరణము చూడకోకుండా, చనిపోకుండా రక్తమాంసములు గల శరీరంతోనే పరలోకం వెళ్ళిపోయేటటువంటి దాఖలాలు ఉన్నాయంటే బైబిల్ ఏం చెప్తుంది అంటే మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? మనం సామాన్యంగా చెప్తాం, పుట్టినవాడు గిట్టక మానవుడు అంటాడు. ప్రతి వాడు కూడా ఈ లోకంలో పుడుతున్నాడంటే చనిపోతాడు. ఎందుకు అంటే మా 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 ముత్తాత లేడు, మా తాత లేడు, మా నాయన లేడు, తర్వాత మనం కూడా ఒక టైం వచ్చేటప్పటికి మరి మరణం అనేది రుచి చూడవలసినటువంటి అవసరం ఉంది. చనిపోతారు, శారీరకంగా చనిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రియులరా, మరి ఈ లోకంలో జరుగుతున్నటువంటి ఈ బోధ మరణము చూడకోకుండానే పరలోకానికి కొంతమందిని పరలోకానికి తీసుకువెళ్ళి పరలోకానికి వెళ్ళిపోయారు అని చెప్పే బోధ మరి ఎంతవరకు కరెక్టు మనం తెలుసుకుందాం. బైబిల్ ప్రకారం అయితే ఇది శుద్ధ తప్పు. ఏలియా పరలోకం వెళ్ళిపోయాడని, హనోకు పరలోకం వెళ్ళిపోయాడని బైబిల్ మాత్రం చెప్పట్లా. మరి ఎవరు చెప్తున్నారంటే బైబిల్లో లేని సంగతులు, బైబిల్ చెప్పని సంగతులు ఎవరు చెప్తున్నారంటే సాతానే చెప్తాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి కోపం తెచ్చుకోవద్దు. చెప్పేది అవునా కాదా అని మరి పరిశీలన చేస్తానికి ముందుకు రండి, పరిశీలన చేయండి. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? చూడండి, ఏలియా అగ్ని రథాలు అగ్ని గుర్రాల మీద తీసుకెళ్ళిపోతున్నారు, మనోళ్లే తీసుకెళ్ళిపోతున్నారు. పరలోకం వెళ్ళిపోయాడండి. ఆకాశానికి ఆరోహణ అంటే పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆకాశానికి ఆరోహణ పరలోకానికి వెళ్ళిపోయాడు. ఎలా వెళ్తాడు పరలోకానికి? ఎన్ని సంగతులు ఉన్నాయి? శరీరానికి తీర్పు తీర్చాడని గత క్లాసులో నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ క్లాసులో మరణం చూడక బ్రతుకు నరుడెవడు అనేసి బైబిల్ చెప్తుంది. మరి హనోకు మరణం చూడలేదండి, ఏలియా మరణం చూడలేదంటే బైబిల్ తప్ప నువ్వు తప్ప. హుషారు ఆలోచించు. మరణం చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఎవడు మరణం చూడక బ్రతుకు? ప్రియులారా, మానవ శరీరాన్ని ప్రియులారా, దేవుడు మానవ శరీరానికి తీర్పును బట్టి మైనాన ఈ శరీరం తిరిగి మన్నైపోతుంది కనుక నేను మనము అనే ఆత్మలమైన మనము ధరించుకున్నటువంటి ఈ శరీరం కొద్ది కాలమే జీవించి ఆ తదుపరి మరణిస్తుంది, మరణిస్తుంది, మరణిస్తుంది. నువ్వు మరణిస్తుంది. ఎందుకు మరణిస్తుంది? దేవుని తీర్పుకి. అందుకనే మరణము చూడక బ్రతుకు నరుడు అంటే ఎవరు లేరు. ప్రతి వాళ్ళు కూడా చనిపోవాల్సిందే, చనిపోతారు. యేసుక్రీస్తు రెండవసారి ఈ లోకానికి వచ్చేలోపు మరి శారీరకంగా జీవించి ఉన్న వాళ్ళు కొంతమంది చనిపోతారు. మరి కాబట్టి ప్రియులారా ఉంటారు. అందుకే లేఖనం ఏం చెప్తుందంటే మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు అని ప్రశ్నిస్తుంది. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? హనోకండి, ఏలియా అండి చనిపోకుండా పరలోకానికి వెళ్ళిపోయారండి. ఏం చెప్తున్నారు మీరు? బైబిల్ చదివే చెప్తున్నారా? ఏలియా చనిపోకుండా మట్టి గడ్డితో పరలోకం వెళ్ళిపోయాడని చెప్తుందా? ఏం చెప్తున్నారు మీరు? నో, బైబిల్ అలా చెప్పట్లేదు. బైబిల్ చెప్పట్లేదు. బైబిల్ చెప్పని దాన్ని మనం మన ప్రియుల చేత సాతాను చెప్పిస్తున్నాడు. కాబట్టి బైబిల్ ఏం చెప్తుంది? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు అని బైబిల్ ప్రశ్నిస్తుంది. అవును, మరణము చూడక బ్రతుకు నరుడు లేడు అని బైబిల్ లేడు. కాబట్టి బైబిల్ని పరిశీలన చేద్దాం, బైబిల్ చూద్దాం, బైబిల్ చూద్దాం. ప్రియులారా, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు అని తెలియపరిచే లేఖన సాక్ష్యము, లేఖన సత్యము ఎక్కడుంది మనం చూద్దాం. కీర్తన గ్రంథంలో 89వ కీర్తన 48వ వచనంలో అక్కడ మనం పరిశీలన చేస్తే అక్కడ ఏముంది? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకునగలవాడు ఎవడు అంటాడు. మరణం చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళ వశము కాకుండా తను తాను తప్పించుకోగలవాడెవడు అంటే బైబిల్ ఏం చెప్తుందంటే మరణము చూడక బ్రతుకు నరుడెవడు అంటే ఏలియా అండి అంటాడు. ఏలియా దగ్గర ఈ వాక్యం పెట్టండి. ఎవరైతే ఏలియా మరణించుకోకుండా వెళ్ళిపోయారని చెప్తారో ఈ వాక్యం చెప్పండి. ఏ హానోకు మరణించుకోకుండా వెళ్ళిపోయాడంటే ఈ వాక్యం, ఈ ప్రశ్న అడగండి, మరణము చూడక బ్రతుకు నరుడెవడు? ఇది బైబిల్ నమ్ముతున్నావా? నమ్ముతాం. బైబిల్లో ఉందా? నమ్ముతాం. మరి ఏలియా దగ్గర పెట్టు, ఇది ఏలియా దగ్గర పెట్టు, ఈ వచనం ఇక్కడ పెట్టు, ఈ వచనం నీ ఊహ ఇక్కడ పెట్టు. ఇక్కడ పెడితే ఏది ఫెయిల్ అయిపోద్ది? మన ఊహలే ఫెయిల్ అయిపోతాయి. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించేయండి. అదే చెప్తున్నా, హానోకు అంటే మరణం చూడకే పరలోకానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు అంటే హానోకు అంటున్నారు. హానోకు అంటే వాళ్ళకి ఏం చెప్తా అంటే మరణం చూడక బ్రతుకున్నాడు బ్రదర్ అంటాం. ఏలియా అంటే మనం ఏమంటాం? మరణం చూడక బ్రతుకు నరుడెవడు బ్రదర్ అంటాం. ఫెయిల్ అయిపోతారా? ఫెయిల్ అయిపోతారు. ఒకసారి ఆలోచించండి, ఏం చెప్తున్నారు ఏంటో అలాగే అర్థం. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? మరి ఏది కరెక్టు? మీ నమ్మిక కరెక్టా? బైబిల్ కరెక్టా? మీరు నమ్మేది కరెక్టా? బైబిల్ కరెక్టా? నీవు నమ్మేది బైబిల్లో ఉందా? అసలు మనం నమ్మేది బైబిల్లో ఉందా? బైబిల్లో ఉన్నదే నమ్మాలంటే మనం నమ్మేది బైబిల్లో ఉందా లేదా అనేది చూసుకోవాలి. బైబిల్లో లేదు. మరి ఎవరు చెప్పారు? ఎవరో ఒక ఆయన చెప్పాడు, ఎవరో చెప్పాడు. ఆ చెప్పిందే మనం ఏం చేస్తున్నాం? అదే మనం గానిగెద్దులాగా అదే మాట చెప్పుకుంటా మరి మనం పోషణ కడుపు అతడు పోతాడు, చెప్పిన వాడు పోతాడు. మరి నువ్వు నమ్మితే బైబిల్లో మనం కూడా పోతాం. అది నమ్మితే మనం వాడు పోతాడు, మనం ఎందుకు బైబిల్లో ఉన్నది చెప్తే మనము మనకి నిశ్చయం ఉంటుంది. బైబిల్లో లేనిది చెప్తే చెప్పేవాళ్ళు పోతారు, విన్నవాళ్ళు పోతారు. ఒకసారి ఆలోచించండి, నీవు నమ్మేది బైబిల్లో ఉందా? బైబిల్లో ఉంటే చెప్పు. మరణము చూడక బ్రతుకు నరుడెవడని బైబిల్ ప్రశ్నిస్తుంది. మరి ఒకసారి ఆలోచించండి, మరణము నాకు సర్వ జీవులకు నియమింపబడినదని లేఖనాలు తెలియపరుస్తుంది. మరణం అనేది సర్వ జీవులకు నియమిత, ప్రతి వాళ్ళు కూడా జీవులు ప్రతి అదే జీవులు చనిపోతాయి, మనం కూడా శారీరకంగా చనిపోతాం, శారీరకంగా చనిపోతాం. వచనాన్ని మనం చూద్దాం. యోబు గ్రంథంలో 30వ అధ్యాయంలో 23వ వచనం అక్కడ మనం పరిశీలన చేస్తే, మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించితివని నాకు తెలియను. ఇక్కడ మరణమునకు సర్వజీవులకును నియమింపబడిన సంకేత సమాజం అంట. మరణం అనేది సర్వజీవులకు నియమింపబడింది, ప్రతి వాళ్ళకి నియమించబడింది, వాళ్ళు వీళ్ళు లేదు. కాబట్టి ప్రియులారా, ఎంతకాలం పోతాం మనం? ఎంతకాలం పోతాం మనం? ఎంతకాలం పోతాం చెప్పండి. బైబిల్ ఏం చెప్తుంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో 70 సంవత్సరములు అధిక బలము ఉన్న 80 సంవత్సరాలే అని చెప్తుంది. ఆ తర్వాత చనిపోయేటటువంటి పరిస్థితి శారీరకంగా. కీర్తన గ్రంథము 90 కీర్తన 10వ వచనం, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు అధిక బలము ఉన్న 80 సంవత్సరములమును అయినను వాటి యొక్క వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోదుము. అది త్వరగా గతించిపోతుందట, మేము ఎగిరిపోతాం. గతించిపోయేదంటే ఎగిరిపోయేదంటే. చూడండి, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు అధిక బలము ఉన్న 80 సంవత్సరాలు. దేనికి బలము ఉన్న ఎడల? మా ఆయుష్కాలం అంటే దేనికి ఆయుష్కాలము? శరీరానికి ఆయుష్కాలం. ఆత్మ ఈ శరీరంలో ఉండే కాలము శరీరానికి ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలే. ఆయనను ఆయాసమే ప్రయాసమే, నడవలేము, పరిగెత్తలేము, తినలేము, తింటే అరిగించుకోలేము. చూడండి, ఆయాసమే అబ్బా అంటాడు, తినాలని ఉంది కానీ తినలేడు. ప్రయాసం, ఆయాసం, ప్రయాసపడుతున్నాడు, ఆయాసం. కానీ ఈ 70-80 సంవత్సరాలకే ఆయాస ప్రయాసమే అంటున్నాడు. ఇంకే ఒక అద్భుతమైన సంగతి చెప్పాడు చూడండి. ఇక్కడ ఏంటంటే, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోవుదుము, మేము ఎగిరిపోదుము. అది త్వరగా గతించిపోద్దంట. ఏది త్వరగా గతించిపోద్ది? ఎంత అద్భుతమైన సత్యం ఇక్కడ. అది త్వరగా గతించిపోద్దంట, ఇది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోదుము. మేము అంటే ఆత్మ. చూడండి, ఈ శరీరం మరణము చూడక బ్రతుకు నరుడే ఉంటే శరీరం మరణించిపోద్ది, చనిపోద్ది, చనిపోద్ది. మరి ఆత్మ ఎక్కడ ఎగిరిపోద్దంట, ఎగిరిపోద్ది. ఎంత అద్భుతమైన సత్యం బైబిల్లో ఉంది. కీర్తన 114వ కీర్తన 5వ వచనం, నరుల ఆయుష్కాలముకు పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసి ఉన్నది. పరిమితి ఆయుష్కాలం పరిమితి ఉంది. ఓ నేను ఎంతో కాలం బతికేస్తానంటే కుదరదు. ఎంతో కాలం బతికాను, నా దగ్గర డబ్బు ఉందంటే కుదరదు, నా దగ్గర అందం ఉందంటే కుదరదు, నాకు పదం ఉందండి అంటే కుదరదు. నువ్వు కూడా వెళ్ళిపోవాలి. చాలా మంది వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. అందం ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పదం ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, రాజులు ఇంకా రకరకాల వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఆలోచించి ఇక్కడ ఏముంది? పరిమితి కలదంటాడు. పరిమితి ఉంది, ఇంతకాలము అనేది జీవించాలని పరిమితి ఉంది. నేను ఎప్పుడూ బతికిపోతాను, ఈ శరీరంలో ఉండిపోతానని పోదు. కాబట్టి ప్రియులారా, యాకోబు 4:14 రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. మీ జీవం ఎలాంటిది? కొంతసేపు ఉండే అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటాడు. కాబట్టి మరణము చూడక బ్రతుకు నరుడెవడు? ఏలియానా ఆనోకా అంటే అవునండి, ఏలి వెళ్ళిపోయాడండి, ఆనోకు వెళ్ళిపోయాడంటే బైబిల్ చదివేవా అసలు? బైబిల్ చూసావా? బైబిల్ చెప్తున్నావా? బైబిల్లో ఉన్నదే చెప్తున్నావా? ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైనా సత్యాన్ని గ్రహించి సత్యానికి లోబడటానికి ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం మనకుంది. తిమోతితో పౌలు చెప్తున్నాడు, నేను పానార్పణముగా పోయబడుతున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపం. పౌలు కూడా అర్థమైపోయింది, నేను వెడలిపోవు కాలము సమీపించింది అంటాడు. వెడలిపోవద్దు, మనం ఎగిరిపోతాం, ఇది మన్న అయిపోద్ది, ఇది గతించిపోద్ది, మనం ఎగిరిపోతాం అంటాడు. మేము ఇక్కడ ఏముంది, మేము కీర్తనలు ఏముంది, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోదుము. అది త్వరగా గతించిపోవును, మేము, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోదుము. అది త్వరగా గతించిపోద్దంటే మేము ఎగిరిపోతాము అంటాడు. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించేయండి. అవును ప్రియులరా, ఆత్మ సంబంధమైన శరీరమును మనం పొందుకోవాలంటే ప్రకృతి సంబంధమైన శరీరాన్ని విత్తబడాలి. అవును ప్రియులరా, ఆత్మ సంబంధమైన శరీరాన్ని మనం ధరించుకోవాలంటే పరలోకం ఎలాంటిది? ఆత్మ సంబంధమైన లోకం. ఆ ఆత్మ సంబంధమైన లోకం వెళ్ళాలంటే మనం ఏ శరీరాన్ని ధరించుకోవాలి? ఆత్మ సంబంధమైన శరీరాన్ని. మరి ఆత్మ సంబంధమైన శరీరాన్ని ధరించుకోవాలంటే ఈ ప్రకృతి సంబంధమైన శరీరాన్ని విత్తితేనే ఆత్మ సంబంధమైన శరీరాన్ని మనం ధరించుకుంటాం. అందుకనే ఇక్కడ రాయబడిందంటే ఆత్మ సంబంధమైన శరీరాన్ని మనం పొందుకోవాలంటే ప్రకృతి సంబంధమైన శరీరము విత్తబడాలి. అంటే ఈ శరీరము చనిపోవాలి. ఈ నియమాన్ని దేవుడే ఇచ్చాడు. దేవుడే మానవ శరీరమునకు తీర్పు తీర్చాడు.
దేవుడే మానవ శరీరాన్ని తీర్పు తీర్చాడు. ఈ నియమాన్ని దేవుడే ఇచ్చాడు. నువ్వు విత్తున్నది చస్తేనే కానీ అది బతికించబడదు కదా. మన ఆత్మ సంబంధమైన శరీరాన్ని ధరించుకోవాలంటే, పొందుకోవాలంటే ఈ శరీర మరణం అనేది తప్పనిసరిగా మరి పొందాలి. ఇదే శరీరం నేను చనిపోనండి, నాకు ఆత్మ సంబంధమైన శరీరం కావాలంటే కుదరదు. దేవుడు తాను తీర్చిన తీర్పుకు భిన్నంగా తన ప్రణాళికను పూర్తి కాకుండా మట్టి శరీరాలను మహిమ శరీరంగా మార్చి పరలోకానికి తీసుకువెళ్తాడు. అలా పరలోకానికి చూద్దాం. దేవుడు తాను తీర్చిన తీర్పునకు భిన్నంగా తన ప్రణాళికను పూర్తి కాకుండా మట్టి శరీరాలను మహిమ శరీరంగా మార్చి పరలోకానికి తీసుకుని వెళ్ళాడు. అలా దేవుడు చేస్తే దేవుడు అవునని చెప్పేవాడు, అవునని చెప్పి కాదనేవాడుగా ఉంటాడు. ఏంటి దేవుడు చెప్పాడు, శరీరానికి తీర్పు ఉందన్నాడు, మరణం చూడక బ్రతుకు నరుడెవడు అన్నాడు అని చెప్పకుండా ఈ అదే బైబిల్లో లేదండి, అక్షయలోకానికి మహిమ అక్షయలోకానికి, అదృశ్యలోకానికి, పరలోకానికి ఈ మట్టి శరీరాన్ని దేవుడు తీసుకెళ్ళిపోయాడు, మరణించుకోకుండా తీసుకెళ్ళిపోయాడు. ఈ శరీరానికి తీర్పుకు లోనవ్వకుండా తీసుకెళ్ళిపోయాడు అంటే దేవుడు రాపించిన వాక్యాన్ని మళ్ళీ దేవుడు వ్యతిరేకంగా చేసినట్లుగా ఉంటది. కాబట్టి దేవుడు అవునని చెప్పి కాదనేవాడు కాదు. కాబట్టి యేసుక్రీస్తు రెండవ రాకడ కంటే ముందుగా దేవుడు ఎవరిని, యేసుక్రీస్తుని తప్ప దేవుడు ఎవరిని కూడా మహిమ శరీరాలు ధరింపజేసి పరలోకానికి తీసుకువెళ్ళలేదు, తీసుకువెళ్ళడు కూడా. ఏంటి చూడండి, ఇది అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు రెండవ రాకడ కంటే ముందు దేవుడు ఎవరిని కూడా మహిమ శరీరాన్ని ధరింపజేసి పరలోకానికి తీసుకుని వెళ్ళలేదు, తీసుకుని వెళ్ళడు, బ్రాకెట్లో యేసుక్రీస్తు తప్ప. ఇంతకంటే మించింది ఎవరన్నా చెప్తే అది దుష్టుడి నుండి వచ్చింది. దుష్టుడు చెప్తున్నాడు. ఇది లేఖనం బోధిస్తూ ఉంది, లేఖనం చెప్తున్నటువంటి మాట. ప్రియులారా, క్రీస్తు రెండవ రాకడకు ముందు జీవించిన వారి శరీరాలు దేవుడిచ్చిన తీర్పునకు లోనైతే ఆలోచించండి. ఇక్కడ ప్రశ్న వేస్తున్నాం ప్రియులారా, క్రీస్తు రెండవ రాకడకు ముందు జీవించిన వారి శరీరాలు దేవుడిచ్చిన తీర్పుకు లోనైతే హనోకు, ఏలియాలు శరీరాలు ఈ తీర్పునకు లోనవ్వకుండా, అంటే శరీర మరణము పొందకుండా దేవుడు మట్టి కట్టెను, మట్టి శరీరాన్ని పరలోకానికి తీసుకుని పోయాడని చెప్పడం చాలా అమాయకత్వం. చూడండి ఎంత అద్భుతమైన సంగతి. రెండవ రాకడ కంటే ముందు అంటే రెండవ రాకడ కంటే ముందు యేసుక్రీస్తు ఎప్పుడు నేను తీసుకెళ్తా అన్నాడు?
ఎప్పుడు పరలోకం తీసుకెళ్తారని మొన్న నేను వచ్చి నేను ఉండే స్థలంలో మీరు ఉండేలాగా నేను మరల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అన్నాడు. అంటే యేసుక్రీస్తు రెండోసారి రాక మునిపే మరి దేవుడిచ్చిన ఈ నియమానికి వ్యతిరేకంగా హనోకు పరలోకం వెళ్ళిపోయాడు, ఏలియా పరలోకం వెళ్ళిపోయాడు అనేసి చెప్పడం అనేది లేఖన విరుద్ధము. కాబట్టి ప్రియులరా, మరి తీసుకుని వెళ్ళిపోయాడని చెప్పడం అనేది లేఖన విరుద్ధము, చాలా అమాయకత్వము. దేవుడే అవునని చెప్పి కాదని వాడా మన్నైనా వెనుకటి వల్లే మన్నైపోనని దేవుడు శరీరానికి ఇచ్చిన తీర్పుకు తానే అతిక్రమించాడని భ్రమించి మోసపోయి హనోకు ఏలియాలు పరలోకానికి వెళ్ళారని చెప్పేవారు దేవునినే అబద్ధికులుగా చేసేవారు అవుతున్నారు, అబద్ధికులుగా చేస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచించుకోవడం, పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఎవడండి మరణము చూడక బ్రతుకుడు? ప్రతి వాళ్ళు దానికి నాకు అర్థమవుతుంది, ఇంకా టైం దగ్గరికి వచ్చేసింది అది అర్థమవుతుంది. ఇప్పుడు బతికినంతకాలం ఇంకా బతకలేము అనేసి తెలిసిపోతుంది, ప్రతి వాళ్ళకే తెలిసిపోతుంది. అర్థం చేసుకోండి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. మన్నైన ఈ శరీరము దేవుడిచ్చినటువంటి తీర్పుకు లోనై మన్నైపోకుండా పరలోకం ఎలా చేరుకుంటుంది? నీవు విత్తినది చచ్చితేనే కానీ తిరిగి మొలిపించబడదు, మొలవదు. కనుక హనోకు ఏలియాలు రక్త మాంసముల గల శరీరంతో, క్షయమైపోయే శరీరాలతో, శిథిలమైపోయే శరీరాలతో అక్షయ లోకము, అదృశ్యమైన లోకము, పరలోకము ఎక్కిపోలేదని రూఢిగా మనం నమ్మాలి. ఎక్కిపోలేదు, రూఢిగా నమ్మాలి, ఎక్కిపోలేదు. ఎందుకంటే మరణము చూడక బ్రతుకు నరుడెవడంటే మరణము సర్వ జీవులకు నియమించబడింది అని ఉంది. మరి నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోతాము అనేసి బైబిల్లో ఉంది. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న 80 సంవత్సరాలు అనేది కూడా బైబిల్లో ఉంది. అంతకంటే నేను ఎల్లకాలము జీవిస్తాను అనేవాళ్ళు ఎవరూ లేరు. మరి హానోకు చనిపోకుండా పరలోకం ఎలా వెళ్ళిపోతారు? హానోకు చనిపోకుండా పరలోకం తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉందా? దేవుని తీర్పుకి వ్యతిరేకంగా మరి మనం అంటే రాయబడిన లేఖనాలు పలానా వచనం అండి, పలానా వచనం అండి, అది ఆయనకి తెలవదేమో అనేసి మీరు అనుకోపోకుండా, అవన్నీ నాకు తెలుసు. ఇవన్నీ కూడా పరిశీలన చేశా, 30 సంవత్సరాల నుంచి పరిశీలన చేసి ఈ సాతాను అసత్య బోధ ఈ లోకంలో ఎక్కడెక్కడ ప్రవేశపెట్టాడు, ఏ ఏ ప్రవేశపెట్టాడో వాటన్నింటినీ వెలికి తీసి సత్యాన్ని అనేక మందికి దాన్ని ఒకటి వేళ్లతో పడగొడుతూ సత్యాన్ని మరి అనేక మందికి ప్రకటించి మరి అసత్యము నుండి సత్యం వైపు మరలించడానికి ఒక ప్రయాసపడుతున్నాం మేము. కాబట్టి ఆలోచించేయండి. ఇక్కడ మనం చూస్తే హానోకు ఏలియాలో రక్తమాంసములు గల శరీరంతో, క్షయమైపోయే శరీరంతో, శిథిలమైపోయే ఈ శరీరంతో అక్షయలోకము, అదృశ్యలోకము, పరలోకము ఎక్కిపోలేదు అని రూఢిగా మనం నమ్మాలి. ఎలా నమ్మాలి? రూఢిగా నమ్మాలి, తప్పనిసరిగా. ఒకసారి ఆలోచించి, ఈ శరీరం ఎవరిదంటే ఇది నాది కాదండి, అంటే ఇది పొలది లేకపోతే పలానా అయింది అంటానా? ఇది నాది అని నేను ఎలా నమ్ముతున్నానో ఈ మాటలు కూడా, దేవుని మాటలు కూడా అంతకంటే 1000 రెట్లు నమ్మాలి, నమ్మవలసిన అవసరం ఉంది. సజీవులుగానున్న నీతిమంతులు యేసుక్రీస్తు రెండవ రాకడలోపు చనిపోతే వారు కూడా పరదేశికి వెళ్తారు. సజీవులుగా ఉన్న నీతిమంతులు క్రీస్తు రెండవ రాకడ లోపు చనిపోయారు అనుకోండి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పరలోకం వెళ్తారు. యేసుక్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు పరదేశంలో ఉన్న నీతిమంతులు అక్షయులుగా లేపబడతారు. పరదేశంలో ఉన్న వాళ్ళు ఏమవుతారు? అక్షయులుగా లేపబడతారు. అప్పటికే సజీవులుగా నిలిచి ఉన్న నీతిమంతులు మార్పు నొందుతారు. ఇదే లేఖన సత్యము. దీనికి మించినది దుష్టుడి నుండి కలిగినది. కాబట్టి ఆలోచించేయండి, ఆలోచించేయండి ప్రియులారా. కట్టెతో కైలాసమా? హేబెలు Class No 11, 5వ పాయింట్, మరణము చూడక బ్రతుకు నరుడెవడు? ఈరోజు మనం నేర్చుకున్నాం, మరణము చూడక బ్రతుకు నరుడెవడు? ఇది ప్రశ్న వేసుకున్న కాగితం మీద రాసుకుని హానోకు ఏలియాల గురించి ఆలోచించండి. బైబిల్ చదవండి, కొత్త నిబంధన చదవండి, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది చదవండి. చదివితే మీకు ఆన్సర్ చక్కగా తెలుస్తుంది. కాబట్టి వ్యక్తుల యొక్క బోధ, సంస్థల యొక్క బోధ, సంఘాల యొక్క బోధ, మరి వాటినే నమ్ముదామా, లేకపోతే బైబిల్లో ఉన్న సత్యాన్ని మనం నమ్ముదామా? ఒకసారి మీరే ఆలోచించేయండి, మీరే తెలుసుకోండి. మేమెవరిని వ్యక్తిగతంగా, సంఘపరంగా, సంస్థపరంగా విమర్శించడానికి ప్రయత్నం చేయట్లేదు. బైబిల్ దగ్గరికి రండి, బైబిల్ ఏం చెప్తుందో దాన్ని తెలుసుకుందాం. రండి, కలిసి పని చేద్దాం. పిలుస్తున్నాం మిమ్మల్ని, సత్య ప్రేమికులను పిలుస్తున్నాం. రండి, రండి, రండి. సత్యాన్ని మా వాక్యంలో ఏకమోదం. యేసుక్రీస్తు మన కోసం తండ్రికి చేసిన ప్రార్థనని మరి నిజము చేద్దాం. వాక్యములో ఏకమవుదాం. మనకి ఇవ్వబడిన వాక్యము ఏదైతే ఉందో వాక్యములో ఏకం అవ్వకూడదు అనేది సాతాను ఉద్దేశం. మనం వాక్యములో ఏకమవటానికి ముందుకు వాక్యంలో ఏకమవుదాము, ప్రయత్నం కాదు, ఏకమవుదాము. రండి, రండి, చేతులు కలపండి, పని చేద్దాం, కలిసి పని చేద్దాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.